అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు భారీ శుభవార్త. 289 కోట్ల బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆర్థిక శాఖ మరో సంచలనం. ఈ అన్ని వాటికి కూడా ఒకేసారి బిల్లులు అయితే చెల్లింపులు. వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 5 రోజుల్లో 7,546 కోట్ల చెల్లింపులు. ఇందులో పేదల పథకాలకి సంబంధించి 5,868 కోట్లు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ వెల్లడి. సో మెయిన్గా మన ఎంప్లాయీస్ మరియు పెన్షనర్కి సంబంధించి సుమారుగా 289 కోట్ల రూపాయలు అయితే జీతాలు, పెన్షన్ నిమిత్తం కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రవర్తన నియమావళి, ఫైనాన్స్ కోడ్ ప్రకారమే బిల్లులు అయితే చెల్లిస్తున్నామని ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నెల 14 నుంచి 18వ తేదీ వరకు మొత్తం 7,546 కోట్ల బిల్లులు చెల్లించామన్నారు. అందులో డీబీటీ పథకాల నిమిత్తమే 5,868 కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు. కేంద్ర ప్రాయోజిత పథకాల కింద 3 కార్యక్రమాలతో సహా మొత్తం 600 కోట్లు చెల్లించినట్లు వివరించారు. అప్పులు తీర్చేందుకు 458 కోట్లు, జీతాలు, పెన్షన్ల నిమిత్తం 289 కోట్లు, పాలనాపరమైన ఖర్చుల కింద 289 కోట్లు, విద్యుత్ సబ్సిడీలకు 161 కోట్లు, డైట్ ఛార్జీలు 100 కోట్లు చెల్లించినట్లు తెలియజేశారు. మిగిలినవన్నీ చిన్న చిన్న అవసరాల నిమిత్తం చెల్లించిన మొత్తాలుగా పేర్కొంటూ ఆ వివరాలను కూడా వెల్లడించడం జరిగింది. సో కాబట్టి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఆ ప్రవర్తన నియమావళికి అనుగుణంగానే బిల్లులు అయితే చెల్లిస్తున్నారండి. సో కొత్త పథకాలు, పథకాలకి సంబంధించి, కొత్త పథకాలకి సంబంధించి పెండింగ్లో ఉన్న ఎంప్లాయీస్ బిల్లులు కూడా చెల్లింపులు అయితే ఎలక్షన్ కోడ్ అయ్యే వరకు ఇక జరగవండి. సో ప్రజెంట్ అయితే 289 కోట్ల జీతాలు, పెన్షన్ల నిమిత్తం వెచ్చించినట్లు తెలపడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next.